ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతే నమః. కొద్ది రోజుల్లోనే దసరా పండుగ రాబోతుంది. అయితే ఈ దసరాలోపు నిజంగా జరిగిన ఈ అమ్మవారి కథను వింటే చాలు, మన కష్టాల్ని కూడా తొలగిపోతాయి. అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇది నిజానికి కథ కాదు, నిజంగా జరిగింది. చాలా ఆసక్తిగా ఉంటుంది, చివరి వరకు వినండి. అప్పట్లో గాజుల షాపుకి వెళ్ళి కొనుక్కునేవారు కాదు. గాజులు అమ్ముకునేవారు ఊర్లోకి వచ్చి ఊరంతా తిరిగి గాజులు అమ్మేవారు. అనగనగా రామాపురం అనే ఊరిలో ఒక గాజులు వ్యాపారి ఉండేవాడు. అతని పేరు దుర్గారావు. దుర్గామాత భక్తుడు అయినా రోజుకు ఊరు అంతా తిరిగి స్త్రీలకు గాజులు వేసేవాడు. ఎల్లప్పుడూ కూడా దుర్గామాతనే స్మరిస్తూ ఉండేవాడు. ఇతను ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెనే దుర్గా అనే పిలిచేవాడు. ప్రతి స్త్రీ దుర్గామాతగానే భావించేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అనే పిలిచేవాడు. ప్రతి స్త్రీని దుర్గామాతగానే భావించేవాడు. దుర్గారావు ఒకరోజు గాజుల పెట్టును ఎత్తుకొని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళుతూ ఉండగా మార్గ మధ్యలో నిర్జన ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకొని కనిపించింది. ఆమె ముత్తైదు, చక్కగా ముక్కు పుడక, కాలుకు పసుపు, నుదుటికి పెద్ద బొట్టు పెట్టుకొని ఉంది. ఆ అమ్మాయి దుర్గారావును దగ్గరకు పిలిచి నాకు గాజులు వేస్తావని అడిగింది. అప్పుడు దుర్గారావు తన గాజులు పెట్టును ఒక చెట్టు కింద దింపాడు. అప్పుడు అమ్మాయి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులను చేతి నిండా వేయించుకుంది. అప్పుడు ఆ అమ్మాయి దుర్గారావుతో, నేను మా అత్తవారింట్లో ఉన్నాను. మీరు గోపాలపురం వెళుతూ ఉన్నారు కదా, శివాలయం పక్కన ఒక పెద్ద అరుగు ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు. మీరు అక్కడ డబ్బును తీసుకోండి అని చెప్పింది. మా నాన్నగారి నా మీద కోపం ఉంది. మాకు అమ్మాయి లేదని నాన్న అంటారు. అప్పుడు మీ ఏ మీ దేవుని గదిలో ఒక పాత కుంకుమ భరణి ఉంది. అందులో ఒక కాసు ఉంది. అది తీసి ఇవ్వమని అని చెప్పింది. దానికి మా నాన్న కుదరదంటారు. అయినా సరే గట్టిగా పట్టుకోండి, కాసు తీసుకునేదాకా అస్సలు వదలొద్దని ఆమె దుర్గారావుతో చెప్పింది. అప్పుడు దుర్గారావు సరే అని అక్కడి నుండి గోపాలపురం వెళ్తాడు. ఆ ఊరిలో శివాలయం పక్కన ఉన్న పెద్ద అరుగుల ఇంటికి వస్తాడు. ఆ ఇల్లు చూడడానికి పెద్దదైనా చాలా పేదరికంలో ఉంది. ఆ ఇంటి ముందు వేద విద్యార్థులు కనిపిస్తారు. దుర్గారావు ఇంటి యజమానికి పిలిచి, అయ్యా, చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను. మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది. నాకు త్వరగా డబ్బు ఇప్పిస్తే నేను వెళ్తాను. ఇంకా ఊరంతా తిరిగి గాజులు వెయ్యాలి అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి, నాకు అస్సలు ఆడ సంతానమే లేదు. నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని అంటాడు. అప్పుడు దుర్గారావు శివాలయం పక్కన రామకృష్ణ పండితులంటే మీరే కదా అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు అవును నేనే అంటాడు. దానికి దుర్గారావు, అయ్యా, ఏవైనా గొడవలుంటే మీలో మీరు చూసుకోవాలి. చాలా లక్షణమైన అమ్మాయిని కాదనుకుంటున్నారు. మీరు అలాగే అంటారని అమ్మాయి చెప్పింది కూడా. నా డబ్బు వేళ నాకు ఇప్పిస్తే వెళ్ళి నా పని నేను చేసుకుంటాను.
అని అంటాడు దుర్గారావు. దానికి రామకృష్ణ పండితుడు నాకసలు అమ్మాయిలే లేరు. ఎవరు ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడగటం ఏంటి అని దుర్గారావుతో వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా గమనించి చుట్టుపక్కల వారు అక్కడికి వస్తారు. అప్పుడు దుర్గారావు అంటాడు, మీరు భలేవారే, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతుర్ని కాదనుకుంటారా? అమ్మాయితో అక్కడ చెప్పింది మీరు ఇలా అంటారని. అయ్యా, మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని, ఎట్టి పరిస్థితిలో డబ్బు తీసుకోకుండా వెళ్ళకండి అని మీ పాత పూజా గదిలోని కుంకుమ భరణిలో కాసు ఉందని నాతో చెప్పింది. ఆ కాసు అయినా తెచ్చి ఇవ్వండి అంటాడు దుర్గారావు. అప్పుడు రామకృష్ణ, మా దేవత మందిరంలో అసలు కుంకుమ భరణియే లేదు, ఇంకా కాసు ఎక్కడే ఉంటుంది? మా అమ్మాయి చెప్పింది చూడవయ్యా అంటాడు దుర్గారావు. చుట్టుపక్కల వాళ్ళు కూడా దుర్గారావు మన గ్రామానికి ఎప్పుడు వచ్చేవాడు, ఒక్కసారి మీ దేవత మందిరంలో కుంకుమ భరణి ఎక్కడుందో చూడండి అని రామకృష్ణ అంటారు. ఈ త తథామంగళం వింటున్న పండితుని తల్లి పూజా మందిరంలో ఎక్కడో చిన్న మీట ఉన్నట్లు నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుందిరా, ఒక్కసారి బాగా చూడు, అందులో కుంకుమ భరణి ఉండవచ్చు అది ఆ వృద్ధురాలు. అతడు కొద్దిసేపు వెతికాక ఒక చిన్న మీట కనిపిస్తుంది. దాన్ని తాకగానే ఒక కుంకుమ భరణి బయటకు వస్తుంది. ఆ కుంకుమ భరణిలో ఒక చిన్న అమ్మవారి ప్రతిమ పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు రామకృష్ణ మనసులో అసలు ఇక్కడ కుంకుమ భరణి ఉన్న విషయం నాకు ఇంతవరకు తెలియదు. నా తల్లి కూడా ఇంతవరకు నాకు చెప్పలేదు. నా తల్లికి తెలిసిన ఈ విషయం ఆ అమ్మాయికి ఎలా తెలిసి ఉంటుంది? రామకృష్ణుడు కుంకుమ భరణితో చెయ్య పెట్టగానే ఒక బంగారం కాసు తగులుతుంది. వెంటనే ఆ కాసును బయటకు తీస్తాడు. ఆ తర్వాత ఇంకో ఇంకోసారి కుంకుమ భరణిలో చేయి పెడతారు. మళ్ళీ ఇంకో కాసు వస్తుంది. ఇలా చెయ్య పెట్టిన కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. రామకృష్ణ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి పోతాడు. అప్పుడు ఆ కాసు తన తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఇది మా తాతగారి కాలానికి చెందింది. ఇది ఈ కుంకుమ భరణిలో అమ్మవారు ప్రతిమను ఉంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో అర్చించేవారట. తర్వాత కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానివేశారు అని ఆ వృద్ధురాలు చెప్తుంది. అప్పుడు ఇంటివారు అందరూ కూడా ఆ పూజా మందిరం నుంచి కాసులు తీసుకొని బయటకు వచ్చి దుర్గారావును ఎవరిని చూసావో ఆ అమ్మాయిని మాకు చూపిస్తావా అని అడుగుతారు. బంగారు కాసులతో బయటకు వచ్చిన రామకృష్ణుడిని చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గారావు ఊరు వాళ్ళ ఊరు వలన మరియు రామకృష్ణుడి కుటుంబాన్ని చెరువు దగ్గరికి తీసుకుపోతాడు. ఇక్కడే ఆ అమ్మాయిని చూశాను అని చెప్తాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవ్వరు కూడా కనిపించరు. ఆ చెరువు చూడడానికి పద్మాలతో నిండిన సరోవరతో కనిపిస్తుంది. అందరూ కొద్దిసేపు వెతికారు. ఎవరో చెరువులోకి వెళ్ళినట్లు అడుగులు కనిపిస్తాయి. అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్లు మాత్రం లేవు. అప్పుడు ఊరి వాళ్ళు దగ్గరలో వాళ్ళకు అసలు అమ్మాయిలే లేరు. అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరు కూడా రారు అని అంటారు. అప్పుడు దుర్గారావు, అమ్మ దుర్గమ్మ, వీళ్ళెప్పుడు ఆ అమ్మాయి కనిపెడితే తప్ప ఎవరు కూడా నా మాట నమ్మరు. ఊరు వాళ్ళ దృష్టిలో నేను అబద్ధాల వాడిని అవుతాను అని బాధపడుతూ చెరువు వైపు దుర్గామాత అని గట్టిగా పిలుస్తాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటికి వస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులు కనిపిస్తాయి. దుర్గారావు ఇది ఈ దృశ్యాన్ని, అద్భుతమైన ఈ సన్నివేశాన్ని చూసి తృప్తి పడతాడు. ఈ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తుంది. ఊరంతా మొక్కుతారు. అప్పుడు అందరూ అనుకుంటారు, చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమైన ఉన్న అమ్మవారిని పూజించడానికి ఆ దుర్గామాతే స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు. అప్పటి నుంచి రామకృష్ణ వారి కుటుంబ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం ప్రారంభించారు. ఆ కుటుంబం ఆ అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వరివిల్లుతూ అమ్మవారు తనకు తాను పూజలు జరిపించుకోవడానికి ఇలా గాజులమ్మ గాజులమ్మే అతనికి కనిపించిందని ఊరంతా భావించారు. ఆ గాజులమ్మే వ్యాపారికి అమ్మవారు ఎందుకు కనిపించారంటే, ఆయన పెద్ద పెద్ద పూజలు హోమాలు ఏమీ చెయ్యరు. కానీ ఎప్పుడూ దుర్గామాతనే తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని దుర్గాదేవిగానే భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమైంది ఏమిటంటే, నిజమైన భక్తి కలిగిన వారికే అమ్మవారు సాక్షాత్కరిస్తుంది. ఈ కథను దసరాలోపు లేదా దసరా రోజు వింటే అమ్మవారి అనుగ్రహం కలిగి ఆమె కృప మన మీద పడి మన కష్టాల్ని కూడా తీరిపోతాయి అని నమ్మకం ఉంచ ఉంచుదుము. అమ్మవారిని నమ్మితే కోరిన కోరికలు ఆమె కొంగు బంగారంలా భక్తులను కరుణిస్తారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. జై దుర్గా భవాని.